నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికలు ఒక పక్క జరగబోతున్నాయి. మరో ప్రక్క ఉద్యోగ సంఘాలు ఉద్యమం బాట పట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఈరోజు విజయవాడలో ఏపీ ఎన్జిఓ అసోసియేషను, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ విజయవాడలో సమావేశమైంది. పలు డిమాండ్లపైన ఇప్పటికే ప్రభుత్వానికి డిమాండ్లతో కూడిన వినతిపత్రాలు కూడా ప్రభుత్వానికి అందజేశారు. ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ నెలాఖరు నుండి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల సారథ్యులు జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యమం బాట పట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరి 2-3 రోజుల్లో ప్రభుత్వానికి ఒక నోటీసు ఇచ్చి, ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఈ వీరి డిమాండ్లను అంగీకరించకపోతే ఉద్యమంలోకి వెళ్ళటానికి నిర్ణయం తీసుకున్నారు, నిర్ణయం తీసుకోబోతున్నారని మనకున్న సమాచారం. మరి ఏదేమైనా ఇప్పటికే చాలామంది ఉద్యోగులు రోడ్లెక్కి ప్రభుత్వం పైన వ్యతిరేకంగా వారి డిమాండ్ల కోసం ఆందోళన చేశారు. మరో ప్రక్క మరి అతి త్వరలోనే ఏపీ ఎన్జిఓస్తో పాటు మిగిలిన రిటైర్డ్ ఎంప్లాయీసు, ఉపాధ్యాయులు అందరూ కూడా కలిపి మరి రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడుతుంది. మరి వీళ్ళ డిమాండ్లన్నీ ప్రభుత్వం వారికి ఉపయోగకరంగా ఏమైతే డిమాండ్లు ఉన్నాయో పరిష్కారం చేస్తుందా, లేదంటే డిమాండ్లు పరిష్కరించే విషయంలో ప్రభుత్వం వైఖరి ఎలా ఉండబోతుంది అనేది జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన నోటీస్ని బట్టే వాళ్ళు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. అతి త్వరలోనే ఉద్యోగస్తులందరూ కూడా రోడ్లెక్కి ఉద్యమం బాట పట్టే పరిస్థితి కనిపిస్తుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.